అందరికీ నమస్కారం. జనవరి నెలలో విశ్వహిందూ పరిషత్ ఆధ్వర్యంలో విజయవాడలో హిందూ బంధువులందరూ కలిసి, హిందువులంతా కలిసి ఒక గొప్ప ధార్మిక కార్యక్రమానికి శ్రీకారం చుట్టబోతున్నారు. అదే హైందవ శంఖారావం పేరిట. ఇది దేవాలయాలకు స్వయం ప్రతిపత్తి కలిగించాలని, దేవాలయాల్లో పనిచేసే వాళ్ళందరూ కూడా హిందువులే ఉండాలి, అన్య మతస్థులు ఉండకూడదు. దేవాలయాల్లో వచ్చే ఆదాయాలు ఏదైతే ఉన్నాయో అది ధార్మిక కార్యక్రమాలకే ఉపయోగించాలి, దేవాలయ అభివృద్ధికే ఉపయోగించాలి. ఇలాంటివి హిందువులకి సంబంధించి, హిందూ దేవాలయాలకి సంబంధించి అనేక విషయాలపైన విజయవాడలో గన్నవరం విమానాశ్రయం వద్ద కేసరపల్లిలో ఈ గొప్ప బహిరంగ సభని నిర్వహించబోతున్నారు. దీనికి ఆంధ్రప్రదేశ్ దేశ నలుమూలల నుంచి అంతా కూడా హిందూ బంధువులందరూ కూడా తమ కుటుంబ సభ్యులతో తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి, మనం ఇది ఒక సువర్ణ అవకాశంగా భావించి హిందువులందరూ కూడా సంఘటితమయ్యి ఈ కార్యక్రమాల్లో పాల్గొని హిందూ దేవాలయాల్ని సంరక్షించుకోవాలి. హిందువులు హిందూ దేవాలయాల్లో చుట్టుపక్కల ఉండే ఏ షాపులైనా కానీ చుట్టుపక్కల స్థలాలు అన్య మతస్థులు ఆక్రమించుకుంటే అవన్నీ కూడా తిరిగి సంపాదించుకోవాలి. హిందూ దేవాలయాల్ని పరీక్షించుకోవాలనే గొప్ప సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దీనికి హిందూ బంధువులు అందరూ కూడా లక్షలాదిగా తరలి వస్తున్నారు. సుమారుగా 10,000 కార్లు, 15,000 మోటార్ బైక్లు, 16 స్పెషల్ ట్రైన్లు నిర్మించినారు. ప్రతి ఒక్క జిల్లాల నుండి, ప్రతి ఒక్క గ్రామాల నుండి, మండలాల నుండి, ప్రతి ఒక్క బస్తీల నుండి కూడా హిందువులందరూ కూడా తరలి వస్తున్నారు. ఇది ఒక గొప్ప సంకల్పము. ఇంకా ఎవరన్నా మీరు ఇంకా రాని పరిస్థితిలో కూడా ఇంకా 2 రోజులు మనకి టైం ఉంది కాబట్టి మీరందరూ వచ్చి ఈ సువర్ణ అవకాశాన్ని ఉపయోగించుకొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము. హిందూ బంధువులందరూ కూడా ఒకవేళ విజయవాడకి రాని పరిస్థితుల్లో నిజంగా ఉంటే వాళ్ళు మేము ఒక నంబర్ చెప్తాము, దానికి మిస్డ్ కాల్ ఇస్తే ఒక లింక్ ఓపెన్ అవుతుంది. ఆ లింక్లో మీ వివరాలన్నీ తెలిపి హైందవ శంఖారావంకి మీరందరూ కూడా మద్దతు తెలపొచ్చు. అదే నంబర్ ఏమంటే 9240015333, 9240015333. ఈ నంబర్కి మిస్డ్ కాల్ ఇచ్చి మీ మద్దతుని తెలపాల్సిందిగా కోరుతున్నాము. పూజ్య ధర్మాచారుల శుభ ఆశీస్సులతో దేశవ్యాప్త ఉద్యమంలో భాగంగా హిందువుల మనోభావాలను, సమస్యలను అర్థం చేసుకొని ప్రభుత్వాలు వెంటనే స్పందించాలన్న ఒక గొప్ప సంకల్పంతో, ఒక గొప్ప లక్ష్యంతో హైందవ శంఖారావం పేరిట విజయవాడలో ఈ భారీ బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఇది విజయవంతం చేయాలని హిందూ బంధువులందరికీ కోరుకుంటూ జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత.